రైట్, breaking news చూస్తున్నాం. మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. కాలేజీలో వంట చేస్తున్న వారే వీడియోలు తీసి ఉంటారని స్టూడెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. కాలేజీలో వంట చేస్తున్న వారే వీడియోలు తీసి ఉంటారని స్టూడెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. breaking news చూస్తున్నాం. మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. కాలేజీలో వంట చేస్తున్న వారే వీడియోలు తీసి ఉంటారని స్టూడెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. కాలేజీలో వంట చేస్తున్న వారే వీడియోలు తీసి ఉంటారని స్టూడెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
breaking news చూస్తున్నాం. మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్టూడెంట్స్. ఒకవైపు ధర్నాకు దిగారు. కాలేజీలో వంట చేస్తున్న వారే వీడియోలు తీసి ఉంటారని స్టూడెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Right, Medchal CMR engineering college వద్ద ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. Pavan, Medchal CMR college engineering college వద్ద ఉద్రిక్త పరిస్థితికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి పవన్?
మేడ్చల్ సిఎంఆర్ కాలేజ్ వద్ద గర్ల్స్ పూర్తిగా ధర్నా కూడా చేస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. అయితే సిఎంఆర్పి కాలేజ్ వద్ద చూస్తే మాత్రము గర్ల్స్ బాత్రూమ్ లో కూడా విద్యార్థులు పర్సనల్ గా ఉన్న వీడియోస్ కూడా సీసీ కెమెరా ద్వారా రికార్డ్ చేస్తున్నట్టుగా దీనికి సంబంధించి గర్ల్స్ కూడా పూర్తిగా ఆందోళన కూడా చేస్తున్నారు. అయితే ఇదంతా కూడా సెక్యూరిటీ సంబంధించిన పూర్తిగా వైఫల్యంగా ఆ యొక్క విద్యార్థులు కూడా ధర్నా కూడా పాల్పడ్డారు. అంతేకాకుండా రోడ్డుపై బైఠాయించారు. అయితే ఇదంతా కూడా వీడియోలు చిత్రీకరిస్తున్నారని చెప్పి కూడా విద్యార్థులు గత కొన్ని రోజుల నుంచి కూడా యాజమాన్యం చెప్పినా కూడా స్పందించలేదు. దాదాపు 500 మంది విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే ఇప్పటికే హాస్టల్ వద్దకు నలుగురుని అదుపులో కూడా తీసుకున్నారు పోలీసులు. అయితే ఇదంతా కూడా కొన్ని రోజుల నుంచి కూడా జరుగుతున్నా కూడా హాస్టల్ సిబ్బంది ఎందుకు దీనిపైన చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కూడా విద్యార్థి సంఘాలు కావచ్చు, విద్యార్థులు పూర్తిగా ఆందోళన చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే గర్ల్స్ హాస్టల్లో బాత్రూమ్ లో విద్యార్థులు ఉండగా సిబ్బంది వీడియోలు తీశారని చెప్పి కూడా విద్యార్థులు ఆరోపణలు కూడా చేస్తున్నారు. అయితే ఇదంతా కూడా ఎలా చేస్తారు, దీనికి సంబంధించి కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. అంతేకాకుండా నలుగురిని అదుపులోకి తీసుకున్న వారిని విచారించి దీని వెనక ఎవరున్నారని దానిపైన కూడా దర్యాప్తు జరపాలి, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా విద్యార్థులను కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. పోలీసులు మాత్రం ఇప్పటికే ఆ కాలేజీ వద్ద కూడా చేరుకున్నారు. చేరుకొని తమకు న్యాయం చేస్తామని చెప్పి కూడా వారు హామీ కూడా ఇచ్చారు. కానీ తమకు వెంటనే హామీ చేయాలి, వీరి దీని వెనక ఎవరున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు.
పవన్, ఈ ఘటనపైన సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ సిబ్బంది ఎవరైనా స్పందించారా? వారు ఏమంటున్నారు?
అయితే దీని వెనుక మాత్రం ఎవరు కూడా స్పందించలేరు. అయితే పోలీసులు మాత్రం ఆందోళన చేస్తున్న విద్యార్థుల ఆ సమాచారం తెలుసుకొని ఘటనా స్థలానికి వచ్చారు. ఘటనా స్థలానికి చేరుకొని అనుమానితులను మాత్రమే అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా మహిళా కానిస్టేబుల్ ద్వారా దీనికి సంబంధించి ఎవరైతే బాత్రూమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా రెక్టిఫై చేస్తున్నారు. ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు పెట్టారు, అంతేకాకుండా ఎవరు పెట్టారో దాని వెనక ఎవరున్నారో దానిపైన కూడా పూర్తిగా విచారణ కొనసాగిస్తున్నాము. అంతేకాకుండా దీని వెనక ఎవరున్నా సరే వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ప్రధానంగా దీని వెనక ఉంటే మాత్రము ఎవరైనా సరే మాత్రము వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము, హామీ ఇస్తామని మాత్రము విద్యార్థులకు పోలీసులు ఖచ్చితంగా చెప్తున్నారు.
Right, thank you Pavan. Medchal CMR engineering college వద్ద ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. స్టూడెంట్స్ ఆందోళనకు దిగారు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో అమ్మాయిల వీడియోలు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ధర్నాకు దిగారు. కాలేజీలో వంట చేస్తున్న వారే వీడియోలు తీసి ఉంటారని స్టూడెంట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు.